జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని బీఆర్ఎస్ కార్యాలయంలో దీక్షా దివాస్ను పురస్కరించుకుని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు కేసీఆర్ ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. అనంతరం తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులను సాలువతో ఘనంగా సన్మానించారు. కేసీఆర్ నిర్వహించిన దీక్షా దివాస్తోనే తెలంగాణ ఉద్యమం ఎగిసిపడిందని, గతంలో చెన్నారెడ్డి హయాంలో తెలంగాణ ఉద్యమం చేసిన ఆయన ఒత్తిడితో లొంగిపోయారని తెలిపారు. కేసీఆర్ ఎవరి ఒత్తిడికి లొంగిపోకుండా ఆమరణ నిరాహార దీక్ష చేసి చావో రేవో తేల్చుకోవటానికి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనే నిర్ణయానికి వచ్చాడని గుర్తు చేశారు.
చాలా మంది ఉద్యమం చేశారు, మళ్ళా సరెండర్ అయిపోయారు. కానీ కేసీఆర్ గారు ఉద్యమం చేస్తూ అమర నిరాదీక్ష ఏర్పాటు చేయడం జరిగింది దీక్ష టైంలో. ఈ దీక్షా దినంలో చావుల బతుకుల పరిస్థితిలో మనం ఒక్కసారి ఆలోచించాలి. ఆయన ఒకటే అనుకున్నాడు, ఉద్యమం చేశాం, ఏళ్ల తరబడి తెలంగాణ కోసం ఉద్యమం చేస్తాడు, మళ్ళా ఇబ్బందికరంగా కాంగ్రెస్ మళ్ళా అందరిని మభ్యపెట్టి మోసం చేసి ఉద్యమాన్ని ఆపుతాంది. ఇక నేను సావో లేకపోతే తెలంగాణ వచ్చుడు అనే ధోని మీద కేసీఆర్ గారు దీక్ష మొదలుపెట్టారు. ఆ దీక్ష దాంతో కాంగ్రెస్ పార్టీ దిగొచ్చి తెలంగాణ అనౌన్స్ చేయడం జరిగింది. నేను కూడా దాంట్లో ఒక పాత్ర వహించాను. ఆ విరమించే టైంలో నేను కూడా పోయి కేసీఆర్ గారి దగ్గర కూర్చొని, మీరు వాళ్ళు డిక్లేర్ చేసే పరిస్థితి ఉన్నారు, మీ దీక్ష విరమించండి, మీరు ప్రాణాలకు తెగించి కార్యక్రమం చేసి చాలా సంతోషం, తెలంగాణ గర్వకారణం అని కూడా నేను తెలుగుదేశం పార్టీ తరఫున పోయి, కొంతమంది మా వాళ్ళు రాకుండా మేము ఒక 10 మంది ఎమ్మెల్యేలను పోయి ఆ దీక్ష రోజు నేను కూడా పాల్గొని ఇవ్వటం కూడా జరిగింది. నాకు కూడా సంతోషం అనిపించింది. ఆ పాత్రలో నేను కూడా భాగస్వామ్యంగా దీంట్లో చాలా మంది ప్రాణాలు తెగించి పనిచేశారు. అందరికీ తెలంగాణ యోధులకు, తెలంగాణ కోసం పోరాటం చేసిన యువకులు, పెద్ద మనుషులు చాలా మంది ఉన్నారు.